O ten వార్తలకి స్వాగతం. డాక్టర్ అంబేద్కర్ ని అవమానం చేసిన టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణం రాజుని దళిత ప్రొఫెసర్ పైన దాడి చేసిన జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీలు దాడి చేసిన ఘటనపై కేసు నమోదు చేసి తక్షణమే అరెస్ట్ చేయాలి అని దళిత బహుజన పార్టీ జాతీయ అధ్యక్షులు, సుప్రీంకోర్టు న్యాయవాది వడ్లమూరి కృష్ణ స్వరూప్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ మీడియా సమావేశంలో కృష్ణ స్వరూప్ మాట్లాడుతూ, చట్టసభల రూపశిల్పి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ పట్ల ఉద్దేశపూర్వకంగా అవమానం చేసిన రామకృష్ణరాజును, జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీలను పార్టీల మీద ప్రభుత్వం నుండి తగిన చర్యలు C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ప్రకటించారు. ఈ సమావేశంలో దళిత బహుజన పార్టీ రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ వాడ రామచంద్రారెడ్డి, పార్టీ రాష్ట్ర working president doctor G K Babu, party N T R జిల్లా అధ్యక్షులు రాచూరి విజయకుమార్ పాల్గొన్నారు.
అన్ని కులాలు ఓట్లే లేదా మీకు? కనీసం మీ ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేని గాడిద గాడిద నువ్వును నీకేం గాడిద పెట్టరా? చట్ట చట్టంలో పనిచేస్తుంది. నువ్వు ఎమ్మెల్యే ఎవడన్నా ఫోన్ చేస్తావు? నువ్వు ప్రజాధనాన్ని మూడు వందల యాభై కోట్లు దోచుకున్న దొంగవి, లంగవి, వెధవా. నువ్వు నీ తల్లి పుట్టా గాడిద పుట్టారే వెధవా. అంబేద్కర్ పట్ల అగౌరవం మాట్లాడతారా? దున్నపోతా నువ్వు తాగి వచ్చావురా వెధవా. మొత్తం అసెంబ్లీ అంతా కూడా దున్నపోతులు తయారయ్యారు, గాడిదలు దొంగలంతా తయారయ్యారు మొత్తం చంద్రబాబు నాయకత్వంలో. ఎవరికి ఏమని తెలవదు, బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. ఒక కాకినాడలో ఏంటండి, రంగనాయక మెడికల్ కాలేజీలో గ్రౌండ్, అది ప్రైవేట్ వ్యక్తులు గ్రౌండ్ ఆడటం ఏంటి? సరే ఆడుకోవచ్చు అనుకోండి, దాంట్లో సిస్టమ్ ఉండదా? అక్కడ కళాశాల యాజమాన్యాన్ని అడగరా? ఇష్టం వచ్చినట్టు ఆడితే దాన్ని ప్రశ్నిస్తే దాడులు చేస్తారంటండి. వాడు అమ్మనా బుద్ధి తిట్టే ప్రొఫెసర్ పట్టుకుని లంచం అంటాడు. ఆ పంత నానేజట చదువులేని గాడిద. వాడి ఇంటికి పోయి మొత్తం ముట్ట ముట్టగా నరిదని తిట్టవురా వెధవా, పంత నానేజీ వెధవా గాడిద. నీకేం తెలుసా వెధవన్నారు వెధవలారా? రాజ్యాంగం తెలుసుకోండి, శాంతి భద్రతలు తెలుసుకోండి. మీరు తమాషా చేస్తున్నారేమో, ఇంకా ఊరుకుంటున్నారు దళితులంతా కూడా. ఇక ధర్నాలు ఉండవు, బట్టలు కొడితే కొడతారు వెధవలారా. మీరు కానీ కంట్రోల్లో ఉండకపోతే మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని బట్టలు కొడితే కొట్టాలి, అప్పుడే మీకు ఒళ్ళు కంట్రోల్లో ఉంటారు వెధవలారా. ఏ కనీసం విజ్ఞానం జ్ఞానం లేకుండా ఒక ఎమ్మెల్యే అనే స్పృహ కోల్పోయి సోయి లేకుండా మాట్లాడతారా? ఏంటి తమాషా చేస్తున్నారు? కాబట్టి ఈ సందర్భంగా దళితుల ఆత్మ గౌరవాన్ని ఎవడ దెబ్బతీసినా, దళితుల యొక్క తండ్రిని అంబేద్కర్ అవమానం చేసిన వాడు ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఎవడైనా సరే వాడి బట్టలు ఉడదీసి కొట్టి బుద్ధి చెప్పాలని, చెప్పులతో కొట్టి బుద్ధి చెప్పాలని దళిత బహుజన పార్టీగా ఆంధ్రప్రదేశ్లో దళిత సమాజానికి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఆత్మగౌరవం కోసం ఖచ్చితంగా తిరుగుబాటు చేయాలి. వాడు బోడి ఎమ్మెల్యే మంత్రి లేదు, ఒళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడకపోతే చెప్పుతో బుద్ధి చెప్పాలి. అప్పుడు మాత్రం మీరు కంట్రోల్ అవుతారు. పోలీసు వ్యవస్థ కూడా అర్థం చేసుకోవాలి. మీరు పోయి ఏలూరుపాడులో దళిత పేట మీద టర్రబడి దాడి చేయడం అంటే మిమ్మల్ని దాడి చేస్తే పరిస్థితి ఏంటి? మీరు ఎంతమంది వచ్చారు ఊళ్ళో మొత్తం ఏకమయ్యి కత్తులు టర్రబట్టుకు తిరిగి దాడి చేస్తే మీరేమైపోతారు? మీరు తమాషాగా ఉందా? శాంతి భద్రతను పరిరక్షించాల్సిన బాధ్యత, డ్యూటీ. మీరు ప్రజలు జీతాలు ఇస్తున్నారు.
చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ ఆ తినే తిండి, వాడి కార్లు, సెక్యూరిటీ, వాడి ఇంట్లో పాలంతా పబ్లిక్ సొమ్ము, వాళ్ళు ఉంటున్న ఇల్లు అది ఎవరిదయ్యా? మీ అయ్య సొమ్ము ఏమైనా? ప్రజల సొమ్ము. మీరు వాడుతున్న ప్రతిదీ ప్రజల సొమ్ము. ప్రజల యొక్క రక్షణ మీరు నిలబడాలి, అంతేగాని మీ ఇష్టం వచ్చిన చల్లడిపోతే ఎవడు ఊరుకోడు. తంతారు పట్టుకొని తమాషా చేస్తున్నారేమో. ఎంతకైనా తెగించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. దళితుల మీద దాడులు చేసినా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరిని ఏ వెధవ అవమానించినా వాడిని చెప్పించి కొట్టాలా, వాటి బట్టలు కూడా తీసి బయటికి రావాలని చెప్పి మీ సందర్భంగా వాడి ఎమ్మెల్యే ఎవడైనా పర్వాలేదు, వాడి మంత్రి గుడ్డ ఎవడో అవసరం లేదు, వాడి తన్నని ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళి వాడి బట్టలు ఒకటి కొట్టండి, అప్పుడు బుద్ధి చెప్పి సవాల్ చేయండి. ఒళ్ళు కంట్రోల్ లేకపోతే మా తంతామని ఈ సందర్భంగా దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తున్నాం. చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటాం. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం ఈ విద్య ఎదవల మీద, వాడెవడో పంతొమ్మిది నానేసి మీద మేము ఎలాంటి మాట్లాడతాం. మా ఆత్మగౌరవం దెబ్బతీసి అంబేద్కర్ అమ్మాయి ఊరుకుంటామా? మాకు వచ్చు భాష, కానీ ఒక పద్ధతి సంస్కారం చూస్తున్నాం. ఏ మీడియా బెస్ట్తో మాట్లాడితే ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ఈ రఘురామకృష్ణరాజు యొక్క వాడు ఇప్పటికే వందల కోట్ల రూపాయలు దోచుకొని నాటకాలు చేస్తున్నాడు. వాడు డోర్ కంట్రోల్ లేకపోతే ఆడింటికి వెళ్ళి తంతం పట్టుకుని తర్వాత ఏం చేసుకుంటాడో, ఏం బీక్కున్నా బీక్కోమని చెప్పండి. పంతం నానాజీ రౌడీలు రెచ్చిపోతే సహించేది లేదు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే. ఈ ఇద్దరు ఎమ్మెల్యే మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన పార్టీలు స్పందించాలి. లేదంటే జనసేన కార్యాలయం ముందు మొత్తం రాష్ట్ర నిరసన తెలియజేస్తాం. పిఠాపురంలో మీ పార్టీ కార్యాలయం ముందు నిరసన తెలియజేస్తాం. అసలు మేము తిరిగే ప్రశ్న లేదు. కాబట్టి ముఖ్యమంత్రి స్పందించండి. మీరు ఈ రాష్ట్రంలో మీ ఎమ్మెల్యే బుద్ధి చెప్పండి, ఆ వెధవ బుద్ధి చెప్పండి. నువ్వే నా టీడీపీ టికెట్ ఇచ్చింది, నువ్వు your responsibility, moral responsibility రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి. మీరు సమాధానం చెప్పి వాళ్ళు నోరు మూయిస్తారా, దళితులకు తనమంటారా అని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి దళితుల యొక్క ఆత్మగౌరవం కోసం, ఆత్మగౌరవం కోసం తిరుగుబాటే సరేమని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. చట్టపరంగా ఈ రాష్ట్ర డీజీపీ, నా పేరు వడ్లమూరి కృష్ణ స్వరూప్, నేను సుప్రీంకోర్టు న్యాయవాదిని, దళిత బహుజన పార్టీ ఆల్ ఇండియా కమిటీ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను.
సార్, ప్రెస్ మీట్ల వరకైనా మీరు కార్యాచరణ ఏమైనా ఉందా? యాక్షన్ తీసుకునేదా?
సార్, నిరసన తెలియజేస్తున్నాయి. ఈ మేము ఒక వారం రోజులు ప్రభుత్వం తెలియజేస్తున్నాం, వీళ్ళ మీద కేసులు పెట్టి చట్టపరంగా శిక్షించాలని. కేసులు పెట్టకపోతే దాన్ని లీగల్గా మేము యాక్షన్ తీసుకుంటాం, యాజ్ ఎ లాయర్స్గా మేము ప్రొసీడ్ చేస్తాం. ఇక ఇప్పటికే దళితులను ఆందోళన చేస్తున్నారు. ఇక వాళ్ళు ప్రభుత్వం పట్టించుకోకపోతే. నా పేరు వడ్లమూరి కృష్ణస్వరూప్, న్యాయవాదిని, దళిత బహుజన పార్టీ జాతీయ కమిటీ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలుగుదేశం ఎమ్మెల్యే, ఉండు శాసనసభ నియోజకవర్గం ఏలూరుపాడు గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఫ్లెక్సీని ఉద్దేశపూర్వకంగా తొలగించి చించివేసి రాజ్యాంగ నిర్మాతను అవమానం చేసిన ఘటన జరిగింది. అది ఏదో యాదృచ్ఛికంగా జరిగిన విషయం కాదు, దేవాలయానికి అడ్డుగా ఉందని చెప్పి నేను ఈ ఈ ఈ ఫ్లెక్సీ లేక తీయకపోతే నేను లోపల పోనని చెప్పి ఎవరో తీయడానికి సాహసించకపోతే ఎమ్మెల్యే స్వయంగా ఫ్లెక్సీని లాగి చింపి చాలా అవమానంగా కాళ్ళతో తొక్కడం జరిగింది. అత్యంత హేయంగా మేము భావిస్తున్నాం, ఈ ఘటనని ఖండిస్తున్నాం. ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లా Kakinada rural M L A Janasena M L A Pantham Nanaji కూడా రంగరాయ మెడికల్ కళాశాలలో ఒక దళిత ప్రొఫెసర్ మీద దాడి చేసి లంజా కొడుకని అమ్మనాబూతులు తిట్టి మరి ఒక ప్రొఫెసర్ మీద దాడి చేసి అమానుషంగా అవహేళన చేసిన ఘటన మీద కూడా ఆ ఘటనని ఖండిస్తున్నాం. పంతం నానాజీ జనసేన ఎమ్మెల్యే, ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు, ఈ విద్యురాజు గారు ఒళ్ళు బలిసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, పిచ్చెక్కినట్టుంది దీనికి. అసలు శాసనసభ, చట్టసభ, పార్లమెంటు సభలు రాజ్యాంగ పరంగా ఒక చట్టసభల్ని రూపశిల్పి doctor B doctor B R Ambedkar గారు. ఈ చట్టసభల్ని రూ తయారు చేసిన నిర్మాత పట్ల కనీసం గౌరవం కూడా లేదంటే ఈయన ఎమ్మెల్యేగా ఉండడానికి అనర్హుడు. అతని మీద చర్య తీసుకోవాలి చంద్రబాబు ప్రభుత్వం, పోలీసులు, తెలుగుదేశం పార్టీ వీళ్ళు ముగ్గురు కూడా చర్య తీసుకోవాలి. మరి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా, ప్రభుత్వ పరంగా ప్రాసిక్యూషన్ చేస్తారా అనేది కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని శ్రీ చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా Janasena M L A, Kakinada rural M L A Pantham Nanaji యొక్క గూండాయిజాన్ని దాన్ని కూడా దాని మీద కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. మరి మీ ఎమ్మెల్యే గారు ఇలా రౌడీలాగా బజార్లో పడి ప్రొఫెసర్ల మీద దాడి చేసి మరి చెలరేగిపోతున్నారు. దాన్ని మీరు చెప్పాలి, అడ్డుకట్ట వేయాలి, ఆయన మందలించండి, ఆయన మీద పార్టీ పరంగా చర్య తీసుకోండి. దీని మీద కాకినాడ ఎస్పీ సుమోటోగా కేసు నమోదు చేయాలి. ఉండో సంబంధించిన డిఎస్పీ కానీ సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ ఇక్కడ రఘురామరాజు కృష్ణ కృష్ణరాజు మీద చర్యలు తీసుకోవాలని దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు గౌరవప్రదమైన చట్టసభ సభ్యులుగా ఉండి, ఎమ్మెల్యేలుగా ఉండి రాజ్యాంగ నిర్మాత పట్ల అగౌరవం పరచడం అది సరైనది కాదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే రాష్ట్రం అంతా భగ్గుమంటుంది. దళిత సమాజం మొత్తం అంతా కూడా జనసేన ఎమ్మెల్యే చేసిన ఈ గుండాయిజం, అంబేద్కర్ని అవమానం చేసిన ఈ రఘురామకృష్ణరాజు విషయం మీద కూడా చాలా పెద్ద ఎత్తున నిరసన జరుగుతున్నాయి.
నిన్న ఉండిలో పోలీసు వ్యవస్థ మొత్తం కర్రలు పట్టుకొని లాఠీ చార్జీలు చేసి దళితవాడ మీద, ఏలూరుపాడు గ్రామం మీద ఎక్కడైతే అంబేద్కర్ యొక్క ఫ్లెక్సీని చించేసి ఘటన జరిగిందో ఆ ఊర్లో పెద్ద ఎత్తున ఆ ఊరు కేంద్రంగా, ఏలూరుపాడు కేంద్రంగా దళితులు ఆందోళన చేస్తుంటే దళితుల్ని పోలీసు వాళ్ళు కర్రలు కత్తులు పట్టుకొని పెద్ద ఎత్తున దాడులు చేసి భయంకరంగా చెలరైపోతున్నారు. అది సిగ్గుండాలి. ఈ రాష్ట్ర డీజీపీ స్పందించాలి. ఏంటిది? ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ యొక్క వంద రోజుల పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. దళితుల మీద దాడులు దాడులు నడుస్తూనే ఉన్నాయి. చివరికి ఎమ్మెల్యేలు బలి తెగించి గోండాల్లా చెలరేగిపోతున్నారు. శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. ఇక్కడ ఎమ్మెల్యే అయితే అసలు ఆయన కూర్చునే అసెంబ్లీ రూపశిల్పి బాబాసాహెబ్ అంబేద్కర్నే వీళ్ళు అవమానం చేసే వెధవలు, ఈ వెధవలంతా కూడా రెచ్చిపోతున్నారు. మరి వీళ్ళు దళితుల చేత చెప్పు దెబ్బలు తింటారా, నోరు మూస్తారా అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. మాకేమి సంబంధం లేదంటే చంద్రబాబు నాయుడు ఊరుకుంటే ఊరుకోం. వీళ్ళందరి మీద కోర్ట్ ఆఫ్ లాలో కేసులు పెడతాం. చట్టం తన పని తాను చేయకపోతే మరి హైకోర్టులో మేము రిట్ పిటిషన్ దాఖలు చేసి జనసేన ఎమ్మెల్యే మీద, ఈ టీడీపీ ఎమ్మెల్యే మీద కూడా చట్టపరంగా ప్రాసిక్యూషన్ చేయాలని మేము హైకోర్టు వారిని కోరుతాం. వీళ్ళు ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకి, దళిత సమాజానికి బహిరంగ చెప్పాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈయన ఈ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ గూండా, ఆ జనసేన ఎమ్మెల్యే.